స్వరూభ్యో నమః. ఈరోజు శ్రావణ మాస శుక్లపక్ష పౌర్ణమి తిథి, hayagriva jayanti. శ్రీమన్నారాయణుడు హయగ్రీవునిగా అవతరించిన రోజు. హయగ్రీవుని ఆరాధించడం ద్వారా గురుగ్రహ అనుగ్రహం, గురువు నవగ్రహాల్లో అత్యంత శుభగ్రహము కాబట్టి గురువు యొక్క అనుగ్రహం కొరకు, తద్వారా ఉన్నత విద్యా ప్రాప్తి, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, సకల కార్యసిద్ధి కొరకు ఈ హయగ్రీవ శ్లోకాన్ని ఇరవై ఆరు సార్లు వినడం ద్వారా హయగ్రీవుని అనుగ్రహంతో మనోభిసిద్ధి ప్రాప్తిస్తుంది. వ్యాఖ్యాముద్రాం కరసరసిజైః పుస్తకం శంఖచక్రే బిభ్రద్భిన్నస్ఫటికరుచిరే పుండరీకే నిషన్నః అమ్లాన శ్రీరమృత విశదైరంశుభిప్లావయన్ మాం ఆవిర్భూయాద్ అనఘమహిమా మానసే వాగధీశః. ఈ శ్లోకానికి భావం ఇలా ఉంటుంది. జ్ఞానాన్ని బోధించే ముద్ర, పుస్తకం, శంఖం చక్రాలను పద్మం వంటి చేతుల్లో ధరించి వికసించిన తెల్ల పద్మముపై ఆసీనుడై అమృతం వంటి స్వచ్ఛమైన తన కిరణాలతో నా మనస్సును పవిత్రం చేస్తున్న నిర్దోష మహిమగల ఆ వాగధీశుడు, అంటే ఆ జ్ఞానదేవత నా మనస్సులో ఆవిర్భవించుగాక అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. ఇది జ్ఞానాన్ని, వివేకాన్ని ప్రసాదించమని దైవాన్ని ప్రార్థించడం. శుభం భూయాత్.